గురువుగారు, ఒక ఇల్లుని పరిశీలించడానికి వచ్చినప్పుడు వాస్తు సిద్ధాంతి ఏం చెప్తానంటే టాయిలెట్స్ ఇక్కడ కాదు అక్కడ ఉండాలని చెప్పేసి ఆ ఇంటి యజమాని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. చాలా మంది ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేశారు. ఒక గృహంలో టాయిలెట్స్ అనేవి ఏ స్థానంలో ఉంటే ఆ గృహస్థుడికి మంచి జరుగుతుంది?
అంటే ఇప్పుడు ఇది టాయిలెట్స్ అనేవి ఇంటి బయట, ఇంటి లోపల రెండు రకాలుగా మనం విభజించుకోవచ్చు.
ఓకే.
అపార్ట్మెంట్ కల్చర్లో వచ్చేప్పటికి అన్ని ఇంటి లోపలే ఉంటాయి. అపార్ట్మెంట్ కల్చర్ కూడా మనం ఇండిపెండెంట్ హౌస్ అయితే కనుక ఇంటి బయట, ఇంటి లోపల రెండు రకాలుగా కూడా ఉండొచ్చు కదా. మనకి ఇంటి బయట ఫస్ట్ మనం మాట్లాడుకుందాం. ఇంటి బయట మనం టాయిలెట్ నిర్మాణం చే చేయాలనుకున్నప్పుడు ఓకే, పక్కన మీకు డయాగ్రామ్ కూడా డిస్ప్లే చేస్తాను.
ఓకే.
మనకి తూర్పు గోడకి ఆనుకోకుండా ఆగ్నేయం దగ్గర మొదలు పెట్టుకొని, ఓకే, ఆగ్నేయం నుంచి మొదలుకొని నైరుతి వరకు, నైరుతి నుంచి మొదలుకొని వాయువ్యం వరకు, వాయువ్యంలో మనం ఉత్తరం గోడకి టచ్ లేకుండా, అంటే ఇక్కడ తూర్పు ఉత్తర గోడలకి ఎటువంటి టచ్ సంబంధం ఉండకూడదు.
ఓకే. ఓకే.
అంటే ఒక్క సింపుల్గా ఒక లాజిక్ చెప్తే ఇక్కడ, అంటే మనం తమ్మురుల్లాగా మనం ఈశాన్య మూల నుంచుంటే మనకి మన ఇంటి యొక్క మన ప్రహరీ యొక్క ఆగ్నేయ మూల కనిపించాలి, మన ప్రహరీ యొక్క వాయువ్య మూల కనిపించాలి.
ఓకే. ఓకే. అవును. ఓకే.
ఇలా కనిపించిందంటే you are safe. కనిపించట్లేదు అంటే గురుగారు మాకు ఉత్తరం హద్దు చేసి టాయిలెట్ కట్టేశాడు అంటే వాయువ్య మూత అంటాం. దాన్ని మనం నెక్స్ట్ చాప్టర్లో మనం దాని గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
అవన్నీ కూడా వాయువు దోషం కింద పరిణమిస్తాయి.
ఓకే.
అట్లాగే తూర్పు హద్దు చేసి కట్టేసేసాడు, దాన్ని ఆగ్నేయ దోషం అంటాం. ఓకే, దాన్ని ఆగ్నేయ దోషం వచ్చే పరిణామాలన్నీ కూడా విపరీత పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే మరి ఇట్లా మనం ఆగ్నేయంలో తూర్పు హద్దు కట్టుకో ఆనుకోకుండా స్టార్ట్ చేసుకుని నైరుతి, నైరుతి నుంచి వాయువ్యంలో ఉత్తర హద్దు టచ్ కాకుండా మనం నిర్మించుకో ఎక్కడైనా నిర్మించుకోవచ్చు.
ఓకే.
కంప్లీట్గా నైరుతి అంటే ఇంటి యొక్క నైరుతి కోణంలో, అంటే ఇంటి యొక్క బిల్డింగ్ యొక్క నైరుతి ఉంది. ఓకే, ఇది బిల్డింగ్ యొక్క నైరుతి అనుకుందాం, ఇది స్థలం యొక్క నైరుతి.
ఓకే.
ఈ ఈ కోణానికి ఈ కోణానికి డయాగ్నల్ పట్టుకున్నప్పుడు ఈ టచ్ లేకుండా, ఓకే, ఇటు ముందుకు కానీ ఇటు పక్కకు కానీ నిర్మించుకుంటే మంచిది.
ఓకే.
ఎందుకంటే ఈ కార్నర్లో నిర్మించుకోవచ్చు. ఈ కార్నర్లో నిర్మించుకునేటప్పుడు మనం చుట్టుపక్కల పరిసర వాస్తు గ్రహించి మనం నిర్మించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
అంటే పక్కింటోడు ఎక్కడ తవ్వాడు, ఓకే, పక్కింటి యొక్క సంపు మనకి మనకి ఎక్కడ వచ్చింది, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోవాల్సిన అవసరాలు ఉంటాయి.
ఓకే. ఓకే.
కాబట్టి అవి నిపుణులైన వాస్తు సిద్ధాంతులు మాత్రమే చెప్పగలరు. కాబట్టి మీకు అంత అవగాహన రాదు కాబట్టి ఓకే, ఆ కార్నర్లో వదిలేసి నిర్మించుకోవడం మంచిది. ఓకే, ఇంటి లోపలికి వచ్చేటప్పటికి, ఇంటి లోపల అంటే మన అపార్ట్మెంట్ కానీ లేదా ఇండిపెండెంట్ హౌస్ కానీ వాటెవర్, ఇంటి లోపలికి వచ్చేటప్పటికి మనకి ఆగ్నేయం నుంచి నైరుతి, నైరుతి నుంచి వాయువ్యం వరకు ఎక్కడైనా నిర్మించుకోవచ్చు.
ఉమ్. ఓకే.
అంటే నైరుతి భాగంలో కూడా, నైరుతి కార్నర్లో కూడా నిర్మించుకోవచ్చు, ఎటువంటి ప్రమాదం లేదు. చాలామంది చెప్తారు నైరుతిలో చాలా డేంజర్, నైరుతిలో కట్టకూడదు కట్టకూడదని. అది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రమే మీకు చెప్తున్నాను నేను. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రమే ఆ కోణంలో నిర్మించేటప్పుడు మనం పరిసర వాస్తులను కూడా మనం పరిగణనలో తీసుకోవాలి కాబట్టి అక్కడ వద్దంటున్నాం.
ఓకే. ఓకే.
మనం ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైకి వచ్చేప్పటికి మనకి ఆగ్నేయం నుంచి నైరుతి, నైరుతి నుంచి వాయువ్యం వరకు ఈ ప్లేస్లో ఎక్కడైనా నిర్మించుకోవచ్చు. మనం ఎక్కడ నిర్మించకూడదో కుబేర స్థానమైన ఉత్తర భాగంలో, ఈశానుడు ఉండే ఈశాన్య భాగంలో, ఇంద్రుడు ఉండే ఇంద్రస్థానం తూర్పు భాగంలో పొరపాటు కూడా టాయిలెట్లు నిర్మించకూడదు.
ఓకే. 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 Okay.
కానీ ఇవాళ హైదరాబాద్లోనే కాదు, పెద్ద పెద్ద సిటీస్లో త్రీ బెడ్రూమ్ ఫోర్ బెడ్రూమ్ ఫ్లాట్స్లో మీకు కుబేర స్థానంలో టాయిలెట్ లేకుండా ఉండదు.
అవును.
ఇంద్రస్థానంలో కొంచెం కొంచెం చోట్ల టాయిలెట్ లేకుండా రాదు. ఓకే, చెక్ చేసుకోండి. ఓకే, ఈ ఒక్క దోషం ఉంటేనే మనకి ఫైనాన్షియల్ ట్రబుల్. అంటే కుబేర స్థానంలో టాయిలెట్ ఉంటే ఫైనాన్షియల్ ట్రబుల్, ఇంద్రస్థానంలో టాయిలెట్ ఉంటే మనకి ఆరోగ్య సమస్యలు ఉంటాయి.
ఓకే. ఉమ్.
ఇది ఒక్కటే ఉంటే మనం గెటాన్ కావచ్చు. కానీ దీనికి ప్లస్ ఇంకొక రెండు మూడు ప్రాణాంతక వాస్తు దోషాలు కనుక మనకి ఇంట్లో కనుక ఉన్నట్లయితే మనం జీవోత్సవంలాగా బతకాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్.
అంటే మరణం సంభవించవచ్చు, లేదా జీవోత్సవంలాగా అంటే బతికి ఉన్నా కూడా మనిషి తను జీవించడు, ఓన్లీ బతుకుతాడు అంతే.
ఓకే. ఓకే.
ఓకే, ఇవన్నీ కూడా సైంటిఫిక్ అనాలిసిస్ అని చెప్తాం, సైంటిఫిక్ రీజనింగ్ ప్రతిదానికి కూడా. ఓకే, ఈ అద్భుతమైన శాస్త్రాన్ని నేర్చుకోవాలనుకుంటే జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో, ఓకే, టూ డేస్ హాలిడేస్ అనే దాంట్లో అలా కావాలని ప్లాన్ చేసాం. ఓకే, అద్భుతమైన శాస్త్రాన్ని గురుముఖతః ప్రత్యక్షంగా నేను నేర్పే విద్యను నేర్చుకోండి. దీనికి ఎటువంటి వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేనే లేదు. మీరు ఇవ్వదలుచుకున్నది అంటే శిష్యుడు ఇవ్వదలుచుకున్నది ఒక తాంబూలంలో పెట్టి గురువుని విద్య నేర్పమని అడిగే పద్ధతిలో మాత్రమే నేను నేర్పుతాను. ఈ త్రీ డేస్ అద్భుతమైన క్లాస్లో నేర్చుకొని మీరేదో కోట్లు కోట్లు సంపాదించుకోవాలని కాదు, అట్లీస్ట్ మీ గృహం మీరు పర్ఫెక్ట్గా వాస్తు ప్రకారం నిర్మించుకొని మీరు సంతోషంతో ఉంటే, ఓకే, మీరు మీరు ఆ యొక్క శాస్త్రం యొక్క గొప్పతనం మీరు తెలుసుకుంటే అంతకన్నా ఇంకా వేరే ఆనందం కానీ వేరే పారితోషికం కానీ నాకు అవసరం లేదు.
గురువుగారు, చాలా ఇళ్లలో అంటే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నిర్మించిన ఇళ్లలో ఈ టాయిలెట్స్ అనేవి ఈ వాయువ్య భాగంలో ఉండే గోడ కానుకొని గోడను బేస్ చేసుకుని కట్టేటోళ్ళు గురుగారు. ఇప్పుడు కూడా చాలా ఇళ్లలో మనకు కనపడుతుంది కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఉంటాయి ఉంటాయి అవును,
ఇప్పుడు అలాంటి వాళ్ళకి కూడా ఇది వర్తిస్తుందా?
ఎగ్జాక్ట్లీ నాన్న.
అది
ప్రతి ఇప్పుడు ఎవరైతే ఆ విధంగా కట్టారో దాన్ని వాయువులో ప్రాబ్లం కట్టినప్పుడు వాయు దోషం కింద పరిణమిస్తాము.
ఓకే.
మన వాయు దోషం మనం ఎపిసోడ్ వన్లో చెప్పాం కదా, వాయు దోషం అంటే ఏ ఏ ప్రాబ్లమ్స్ వస్తాయని.
అవును. అవును.
ఒకటే గుర్తుపెట్టుకో, మనకి ఈశాన్యం అంటే వంశనాశనం, ఆగ్నేయం అంటే అగ్ని ప్రమాదాలు, ఓకే, మరి వాయువు అంటే ఫైనాన్షియల్ ట్రబుల్స్, నైరుతి అంటే సూసైడల్ ఆర్ మర్డర్ టెండెన్సీ అని మాట్లాడుకున్నాం కదా.
ఓకే. అవును.
ఒక ఒక పాయింట్ చెప్పా, వాళ్ళు చాలా లిస్ట్ ఉంది.
ఓకే.
మనం అంటే ఫస్ట్ ఎపిసోడ్ చూడండి, వాళ్ళకి చాలా క్లియర్గా అర్థమవుద్ది. ఆ బాధలే వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఆ బాధలే ఆ ఇంటి యజమానులు, వాళ్ళు ఆ ఇంట్లో నివసించే వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు, దాంట్లో ఎటువంటి సందేహం పడాల్సిన పని లేదు. ఓకే, మనం ఎప్పుడైతే వీటిని సెట్ చేసుకుంటామో ఓకే, దాని నుంచి బయటపడే ఛాన్సెస్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఓకే, అటువంటివి ఎన్నో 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 కేసులు మీకు ఉదాహరణలు చెప్పచ్చు నేను.
గురువుగారు మీరు చెప్పినట్టే టాయిలెట్ నిర్మిస్తారు, కానీ టాయిలెట్ మీద పూల చెట్లు, తీగ చెట్లు వేస్తున్నారు గురువుగారు, దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందంటారా?
అవును, దానివల్ల ప్రాబ్లం ఏం లేదు నాన్న.
ఓకే.
టాయిలెట్ మనకి ఎప్పుడు కూడా అంటే ఉత్తర హద్దు కానీ తూర్పు హద్దు కానీ కాకుండా కట్టుకొని కట్టుకొని దాని మీద మన పూల తీగలు కానీ ఏమైనా పాకించినా కూడా దాని దానికి ఏం ప్రాబ్లం.
ఇప్పుడు టాయిలెట్ కట్టుకున్నారు, అదే టాయిలెట్ పైన వాటర్ ట్యాంక్ కూడా కట్టుకోవచ్చా ఆ స్థానంలో?
కట్టుకోవచ్చు. మీకు చెప్పా కదా నేను, వాటర్ ట్యాంక్ అనేది భూమి లోపల పెట్టేటప్పుడే మనకి ఈశాన్య భాగము, భూమి పైన పెట్టుకునేటప్పుడు మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే.
అస్సలు దాని గురించి అసలు మీరు డౌట్ పెట్టుకోవద్దు. ఎవరన్నా మిమ్మల్ని భయపెట్టినా ఒకటే చెప్పండి, భయపడద్దు.
ఓకే.
ఓకే, భూమి పైన పెట్టేటప్పటికి ఎక్కడైనా మనం పెట్టుకోవచ్చు. కానీ టెర్రస్ మీద పెట్టేటప్పుడు మాత్రం మనం నైరుతిలో అన్నిటికన్నా హైయెస్ట్ పొజిషన్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం చెప్పాం కదా, ఇప్పుడు మెట్ల మీద ఒక రూమ్ వచ్చింది. ఓకే, మెట్ల మీద అలాగే మనకి లిఫ్ట్ ఉంది, లిఫ్ట్ మీద ఒక ఏటీఎం రూమ్ ఉంటుంది, పైన రిపేర్ రూమ్ ఉంటుంది, ఆ రూమ్ వచ్చింది. ఆ రూమ్ హైట్ ఎంత ఉందో చూసుకో పైన టెర్రస్ మీద. ఈ మెట్ల మీద ఒక షెడ్ వేస్తారు, ఆ షెడ్ రూమ్ ఎంత ఉందో చూసుకో హైట్.
ఓకే.
ఈ రెండు పది ఫీట్లు ఉంది అనుకుందాం. నువ్వు నైరుతిలో కట్టే ఈ water tank, overhead tank అనేది ఏడు ఫీట్లలో ఎనిమిది ఫీట్లో ఉంటే మంచిది కాదు.
ఓకే.
ఓకే, కంపల్సరీగా అది పది ఫీట్ల కన్నా హైట్ ఎక్కువే ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే ఒక ఒక చోవు పెడతారు, ఓకే, లేకపోతే ఒక ఒక ఇటుకరాయి అయితే పైకి లేపుతారు దాన్ని హైట్. అట్లా దానివల్ల ఉపయోగం ఉండదు. ఓకే, ఆ టోటల్గా నైరుతిలో ఉండే కట్టడమే మిగతా కట్టడాల కన్నా హైట్ అనేది ఉండాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. దీనివల్ల దుష్పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఓకే, అంతేగాని మనం టాయిలెట్ కోసం నిర్మించుకునే ఈ hundred litre two hundred litre ట్యాంకులు కానీ అవన్నీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఆగ్నేయాలు పెట్టుకోవచ్చు, వాయువులు పెట్టుకోవచ్చు, భూమి పైన పెట్టుకునే వాటర్ ట్యాంక్స్ ఎక్కడైనా ఏ ప్లేస్లో పెట్టుకోవచ్చు.
ఇప్పుడు మీరు హైట్ పెట్టి అనేసరికి ఒకటి గుర్తొచ్చింది. నైరుతి మూలలో ఏం చేస్తారంటే ఒక పన్నెండు పదమూడు అడుగుల గొట్టం ఇనప చవి తీసుకొచ్చి ఒక జెండా తగిలిస్తున్నారు గురుదేవ.
అవును అవును కరెక్ట్ కరెక్ట్ లేదు అంటే అది వాస్తుకి రెమెడీ కింద చేసుకుంటే దానివల్ల ఉపయోగం లేదు, ఒకటే చెప్తున్నా.
అట్లా పెట్టుకోవచ్చు అసలు ఇంటికి? ఓకే. ఓకే.
ఓకే, అదేదో మీరు ఏదో షో కోసమో లేకపోతే ఇంకేదో పెట్టుకున్నారంటే ఓకే, నో ప్రాబ్లం,
ఓకే. దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదంటారా?
ప్రాబ్లం ఏం లేదు, ప్రాబ్లం అయితే లేదు.
ఓకే.
బట్ నైరుతి దోషానికి పరిహారంగా నేను చేసుకున్నానంటే అసలు వేస్ట్ అది.
ఓకే.
ఓకే, దానివల్ల ఉపయోగం లేదు.
చాలా చక్కగా చెప్పారు గురుదేవ.
హరి ఓం శివ.